హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? Like and share. బాధపడబాకక్క, ఏమవదులే, తగ్గిపోద్దులే అని ఓదార్చాడు తమ్ముడు అక్కని. పెళ్ళప్పుడు ఏడవకూడదు అని చెప్పాడు. పెళ్ళి జరిగిపోయింది. తమ్ముడు కూడా అక్క బావతోటే కలిసి ఉన్నాడు. తండ్రి చెప్పాడు, అమ్మ జాగ్రత్తగా ఉండు, పుట్టింటికి అలిగి రాకూడదు, అత్తగారింట్లోనే ఉండాలని. కష్టాల కడల్లో ఇరుక్కుపోయింది ప్రవీణ. మామూలు బాధలు కాదు అవి. తనకెప్పుడు తెలియని విషయాలు తెలుసుకోసాగింది. ఇంట్లో కూర్చొని తినటం, వెళ్ళటం, బయటికి వెళ్ళటం, తిరిగి రావటం తప్పితే నీ పాట తెలియని ప్రవీణ కష్టపడటం ఏంటో తెలుసుకోసాగింది. కడుపు నిండా తిండి కూడా ఉండేది కాదు. తెల్లవారుజాము 2ంటికి లేచి అంట్లు తోమి పనిచేయాలి. తండ్రి గుర్తొచ్చాడు. ఏం చేయగలం, తగులైపోయినాయి, వెళ్ళిపోయాడు తండ్రి. తండ్రి దగ్గరికి నేను వెళ్ళలేను, భర్తను వదిలేసి రావద్దని చెప్పాడు తండ్రి అని బాధపడింది ప్రవీణ. ఏం చేయాలో అర్థం కాలేదు. జరిగిందంతా గుర్తు తెచ్చుకుంది. ఆ బాధలో తమ్ముడినన్నా తీసుకొచ్చుకుందాం అనుకుంది ప్రవీణ. సంక్రాంతి సంబరాలు, అందరి ఇంటి ముందు ముగ్గులు, తమ్ముడిని తెచ్చుకొని కొంచెం సంతోషం తెచ్చుకుందాం అనుకుంది ప్రవీణ. ఆ ఆలోచన 5 నిమిషాలు కూడా ఉంచలేదు వాళ్ళ అత్తగారు. 2 గంటలకు లేచి పని చేయాలి, అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, ఆ తర్వాత నీళ్లు కాయాలి. 5 గంటలకల్లా ఇంట్లో పనులన్నీ అయిపోవాలి. అట్లా ఉండేది ఆ ఇంట్లో పరిస్థితి. కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు. లక్ష్మీదేవమ్మ బతుకున్నప్పుడు బాగా చూసిన అత్తగారు చుట్టుపట్టుకుని బయటికి నెట్టివేసింది ప్రవీణాని. బాధపడతా వాకిట్లో కూర్చో. సంక్రాంతి సంబరాలు ఒక పక్క, బయట వీధిలో ఈ ప్రవీణ ఇంకా వాళ్ళమ్మ.
ప్రవీణ బాధపడకు, మనం కష్టపడైనా బతుకుదాంలే, మా నాన్న నిన్ను వదిలేసి ఇంటి దగ్గర వచ్చేయమన్నాడు, అలా నేను నిన్ను వదిలేసి వెళ్ళను, భయపడకు, ఏడవకు అని చెప్పాడు ప్రవీణ భర్త రవి. మనం బయట బతుకుదాం, ఎట్లయినా చేసుకుని ఎట్లా కొట్ల బతుకుదాం అని రైల్వే స్టేషన్కి వచ్చేసి రైల్వే స్టేషన్లో కూర్చున్నారు.